నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లో స్థానిక సంస్థాగత ఎన్నికల రిజర్వేషన్లను ఖరారయ్యాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు శనివారం బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో నేతృత్వంలో పారదర్శకంగా డ్రా విధానంలో రిజర్వేషన్ల ప్రక్రియ నిర్వహించారు. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల రిజర్వేషన్లు ఖరారవ్వడంతో ఎన్నికల ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ కార్యక్రమంలో గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు, డిఎల్పీఓ, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సమాన అవకాశం కల్పించే విధంగా రిజర్వేషన్లు నిర్ణయించామని సబ్ కలెక్టర్ వికాస్ మహాతో తెలిపారు. రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తవడంతో బోధన్ డివిజన్లో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. స్థానిక ప్రజలు, అభ్యర్థులు ఉత్సాహంగా ఎన్నికల ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. బోధన్ స్థానిక ఎన్నికలు ఈసారి మరింత ఆసక్తికరంగా మారనున్నాయని రాజకీయ పార్టీలన్నీ విస్తృత ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయని సమాచారం. రిజర్వేషన్ల ఖరారుతో బోధన్ డివిజన్లో ఎన్నికల కసరత్తులు వేగంగా పుంజుకున్నాయి. ఈ ఎన్నికల రిజర్వేషన్లో మహిళలకు కూడా మంచి ప్రాధాన్యత చోటు కల్పించారు. కానీ మహిళా స్థానాలు ఖరారైన గ్రామాల్లో ఆశావాహ అభ్యర్థులు కాస్త నిరాశకు గురవుతున్నట్లు సమాచారం.
ఈరోజు బోధన్ రెవెన్యూ డివిజన్లో రిజర్వేషన్ కోసం ఈ sarpanch reservation as well as M P T C reservation కోసం ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం ఆధ్వర్యంలో ఇది చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్క ఫర్ సర్పంచెస్ ప్రతి ఒక్క జీపీ ప్రతి జీపీకి ఒక మండల్లో అనుకోండికి ట్వంటీ జీపీస్ ఉంటే ఈ అన్ని జీపీస్లో ఎన్ని ఎస్టీ కావాలి, ఎన్ని ఎస్సీ కావాలి, ఎన్ని బీసీ అండ్ ఎన్ని అన్రిజర్వ్డ్, అదేవిధంగా ఈ కేటగిరీస్లో ఉమెన్ ఎంత ఎంత కావాలి, ఇది డ్రా ఆఫ్ లాట్ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో అన్ని పొలిటికల్ పార్టీస్కి కాల్ చేయడం జరిగింది. ముఖ్యమైన అన్ని మెయిన్ స్ట్రీమ్ పార్టీస్కి రిప్రజెంటేటివ్స్ వచ్చారు. ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో under videography as well as proper chit system and proper transparent బాక్స్లో ఇది డ్రా ఆఫ్ లాట్స్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఒక ట్రాన్స్పరెంట్ అండ్ ఫేర్ మేనర్లో ఈ డ్రా ఆఫ్ లాట్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని ఎంపీడీఓస్ కూడా వాళ్ళు మండలాల్లో వార్డ్ మెంబర్స్ వార్డ్ మెంబర్స్కి రిజర్వేషన్ చేస్తున్నారు. అండ్ ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్లో డిఎల్పిఓ గారు అండ్ నేను ఇద్దరు కలిసి ఈ ఎంపీటీసీ అండ్ సర్పంచెస్ కోసం draw of lots draw of lots చేయడం జరిగింది ఈరోజు. Thank you everyone.